ఇప్పుడు ఆయన చెప్పిండా, నేను ఏం చెప్తా చూడు. అసలు ఏం జరిగిందంటే ఆయనకు ఒక అలుగుడు రోగం ఉంది.
అవునా?
ఇంకోటి ఏంటంటే ఇంకా ఆయనకి ఇంకో రోగం కూడా ఉంది. ఏది పెట్టినా వద్దంటాడు. ముందు నువ్వు పోయి అయ్యా నువ్వు అన్నం తింటావా అంటే నాకు వద్దంటాడు.
ఆ! హ్మ్.
చాయ్ తాగుతావా అంటే అయ్యా నాకు వద్దంటాడు.
ఆ!
అది ఏంటంటే ఆయనకి కొద్దిగా ఆ రోగం ఒకటి ఉంది, ఆ రోగంతో పాటు ఈ రోగం ఒకటి ఉంది.
ఆ!
ఏదైనా ఆయనకే ముందు పెట్టాలంట.
ఆ! దానికోసం అలుగుతుడేమో.
పెడతానంటేనే వద్దంటాడు, పెట్టకపోతేనే అలుగుతాడు.
ఆ! ఆహా!
ఇది ఆయన కడుపు రోగం.
ఆహా!
ఏం చేద్దాం చెప్పు?
ఏం చేద్దామేంది, ఈసారి నేను తీసుకొని పోతా ఆయన్ని. బావగా మరి ఏం తప్పదుగా నాకు, మా పెద్దమ్మల్లుడైనా నాకు తప్పదుగా. తీసుకుపోయి గారెలుండి ఒక కోడిని కోసి మంచిగా చేసి పెట్టి బట్టలు ఇచ్చి పంపిస్తా మా బావగారిని.
పిచ్చి తమ్ముడు ఆడ అలుగుతాడు,
ఆ! అక్కడ కూడా వెళ్తాడు అన్న.
మళ్ళీ వస్తాడు.
మరి ఎట్లన్నా దీనికి మార్గం?
ఆయనకి మొహమాటం ఎక్కువ, పెడతా అంటే వద్దంటాడు, ముందు పెట్టకపోతే అలుగుతాడు.
ఆ! ఆ! మరి దీనికి ఎట్లా ప్లాన్, ఏం చేద్దాం చెప్పు.
అది కథ. ఏం చేద్దాం చెప్పనా?
ఆ!
ఆయన అట్నే కూర్చొని నేను చెప్తారా.
ఉమ్. ప.